నేటి నుంచి 3 రోజుల పాటు విశాఖలో IT విద్యాశాఖ మంత్రి లోకేష్ పర్యటించనున్నారు. మంత్రి హోదాలో తొలిసారిగా విశాఖలో పర్యటించనున్న తరుణంలో టీడీపీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. రాత్రి 9:30 విశాఖ చేరుకుని అక్కడి నుంచి దసపల్లా హిల్స్ నుంచి పార్టీ కార్యాలయానికి చేరుకోనున్నారు లోకేష్. రాత్రి పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన బస్సులోనే బస చేయనున్నారు. అనంతరం 29న ఉదయం 9:45 బయలుదేరి జిల్లా కోర్టుకు చేరుకోనున్నారు. మధ్యాహ్నం 1 గంటకు పార్టీ కార్యాలయానికి చేరుకుని మధ్యాహ్నం పార్టీ కార్యకర్తలతో సమావేశం కానున్నారు లోకేష్. 30న స్థానికంగా ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లోనూ పాల్గొననున్నారు. మరోవైపు రాజధాని పరిధిలో అక్రమ కట్టడాలపై చర్యలు ఉంటాయన్నారు మంత్రి లోకేష్. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా ఉపేక్షించలేదని తెలిపారు. అలాంటి వారిపై శాఖపరమైన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు లోకేష్. వైసీపీ పాలనలో తప్పు చేసిన వాళ్ళందరినీ పేర్లు రెడ్ బుక్ లో ఉన్నాయన్నారు మంత్రి లోకేష్. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, ఏదైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర IT శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత nara lokesh ఈరోజు సాయంత్రం విశాఖపట్నంలో పర్యటించబోతున్నారు. ఇప్పటికే పలు సందర్భాల్లో గతంలో ఉన్నటువంటి ఏదైతే రెడ్ బుక్ అనే ప్రస్తావన ఉందో ఆ రెడ్ బుక్ లో నోట్ చేసినటువంటి అందరి సంగతి తేల్చుతామంటూ ఇప్పటికే nara lokesh ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో కూడా చాలా వరకు అక్రమాలు జరిగాయి. అదేవిధంగా భూ కుంభకోణాలు కూడా చోటు చేసుకున్నాయి. IT రంగం కూడా కుదేలైపోయిన నేపథ్యంలో దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసేందుకైతే కంకణం కట్టామని చెప్పి nara lokesh ప్రకటించిన నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం విశాఖపట్నం రాబోతున్నటువంటి nara lokesh పర్యటనకైతే ప్రాధాన్యత చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు సాయంత్రం రాత్రి 9:30 గంటలకైతే విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి నేరుగా దస్పల్లా హిల్స్ లోని పార్టీ కార్యాలయానికి అయితే nara lokesh రాకపోతున్నారు. అదేవిధంగా రాత్రి ఆ పార్టీ కార్యాలయం దగ్గర ప్రత్యేక బస్సు ఏర్పాటు చేసి ఆ బస్సులోనే రాత్రికి బస చేస్తారు. అదేవిధంగా రేపు ఉదయం ఏదైతే గతంలో సాక్షి పేపర్ మీద పరువు నష్టం దావా కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి రేపు కోర్టులో హాజరు కాబోతున్నారు లోకేష్. దానికి సంబంధించి ఉదయం 9:45 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా కోర్టులో హాజరు కాబోతున్నట్టు ఇప్పటికే తెలుస్తుంది. నాకు అనంతరం మధ్యాహ్నం కోర్టు కార్యక్రమం చూసుకున్న తర్వాత తిరిగి పార్టీ ఆఫీసుకు చేరుకొని అక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులతోని, పార్టీ నాయకులతో, టీడీపీ నాయకులతో కూడా, సీనియర్ నాయకులతో సమావేశం నిర్వహించి రాబోయే రోజుల్లో పార్టీని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్లాలి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఏదైతే అభివృద్ధి కుంటుపడిందో అభివృద్ధిని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అనే విషయాల మీద కూడా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రేపు సాయంత్రం నోవాటెల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి IT నిపుణుల సమావేశంలో nara lokesh IT మంత్రి హోదాలో పాల్గొబోతున్నారు. రాత్రి వరకు సుదీర్ఘంగా ఈ సమీక్ష అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే 2019కు ముందు IT రంగం విశాఖపట్నంలో చాలా వరకు అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో 2019 నుంచి 24 వరకు కూడా ఆ పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయి IT రంగం కూడా విశాఖపట్నంలో వెనక్కి వెళ్ళిపోయింది. కాబట్టి దీన్ని మళ్ళీ ముందుకు తీసుకురావాలి, IT శాఖ, IT పరిశ్రమలను అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్న నేపథ్యంలో రేపు IT నిపుణులతో సమావేశం కూడా ప్రాధాన్యత చోటు చేసుకుంది వరలక్ష్మి. ఇక చూసుకుంటే రేపు సాయంత్రం ఎప్పటిలాగా రేపు సాయంత్రం కూడా విశాఖపట్నంలోనే బస చేసిన nara lokesh ఎల్లుండి 30వ తారీఖున కూడా విశాఖపట్నంలోనే స్థానికంగా ఏర్పాటు చేసినటువంటి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నట్టయితే ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేశారు. అదేవిధంగా షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆ నేపథ్యం 3 రోజుల పాటు అయితే విశాఖపట్నంలో తొలిసారిగా nara lokesh మంత్రి హోదాలో అయితే పర్యటించబోతున్నారు. దీనికి ప్రాధాన్యత చోటు చేసుకుంది. అంటే రేపు ఏదైతే సాక్షి పేపర్ మీద పరువు నష్టం దావా వేశారో అది 9 నుంచి 1 గంట వరకు కోర్టుకు హాజరయ్యిన అనంతరం కూడా మిగతా కార్యక్రమాలన్నీ కూడా అధికారిక కార్యక్రమాలుగా పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో విశాఖపట్నం అభివృద్ధికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనే విషయం మీద అయితే పార్టీ శ్రేణులతో పాటు IT నిపుణులతో కూడా చర్చించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. Lakshmi.
Right Raju, thank you.